హాయ్ అండి, welcome back to my channel. మన ఇంట్లోకి రాగానే మంచి సువాసనతో ఉండాలంటే స్ప్రే కొట్టినట్టు ఇలా ఒక నాప్తల్ బాల్ని అయితే తీసుకోండి. కొంచెం రైస్లో ఇలా నాప్తల్ బాల్ వేసుకొని కొంచెం కంఫర్ట్ వేసుకొని మూత పెట్టేసి మూతకి కొంచెం హోల్స్ పెట్టేసుకున్నామంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇంట్లోనూ వంటింట్లోనూ మనకి ఎక్కడైనా స్టోర్ చేసుకుంటే ఇంట్లోకి రాగానే మంచి వాసన అయితే వస్తుంది. ఇంకా వచ్చేసి వెల్లుల్లిపాయలు మనం పొట్టు తీయాలంటే కొంచెం తొందరగా రావు కదా, మనకు తొందరగా రావాలి ఈజీగా అయిపోవాలంటే కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెమ్మలన్నిటికీ ఆయిల్ పెట్టించేస్తే ఒక డ్రాప్ సరిపోతుంది. ఇలా పక్కన పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు మన పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. పైన తొక్క వెల్లుల్లి రెమ్మల నుండి ఈజీగా వచ్చేస్తుందండి. మనం పచ్చళ్ళు పట్టేటప్పుడు ఎక్కువగా ఇలా తొక్కలు తీస్తూ ఉంటాం కదా, ఇబ్బంది అవుతుంది ఎక్కువ తీయాలంటే. ఇలా ఒక్క నిమిషం నూనె రాసి ఎండలో పెట్టుకున్నామంటే చాలా తొందరగా అనేది మనం తొక్క అనేది తీసుకోవచ్చు. ఇవి అనేది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఆయిల్ పెట్టుకున్నాం కదా, వీటి రెబ్బలకి బూజు రాకుండా ఉంటుంది, నిల్వ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఫ్రిడ్జ్లో కరివేపాకు అవి పెడతా ఉంటాం కదా, మన బాక్స్కి కొంచెం తేమ అనేది వచ్చేస్తుంది తడిగా. బాక్స్ని క్లీన్ చేసుకొని మళ్ళీ పేపర్ వేసుకొని న్యూస్ పేపరు లేదా ఇలా ఇలా టిష్యూ పేపర్ వేసుకొని మూత పెట్టుకుంటే ఎక్కువ రోజులు అనేది స్టోర్ చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కూరగాయలు ఎక్కువ తెచ్చుకునేటప్పుడు నార్మల్గా వేసేస్తే ఫ్రిడ్జ్లో పాడైపోతాయండి. అందులోనూ బెండకాయలు అయితే త్వరగా పాడైపోతాయి, వాడిపోతాయి. ఇలా వాడిపోకుండా ఉండాలంటే కవర్లు అయితే పెట్టుకుంటే ఫ్రెష్గా అనేది ఉంటుంది. నేను ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే పెట్టుకుంటాను. మనకి మార్నింగ్ స్కూల్స్కి ఏ హడావిడి లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా రబ్బర్ బ్యాండ్స్ అయితే అన్ని సైజుల వారీగా పెట్టేసుకుంటాను, పెద్దవి చిన్నవి. ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే టూ త్రీ డేస్ అయినా ఫ్రెష్గా ఉంటాయి, ఇప్పుడే కొన్నట్టు ఉంటాయండి. అలానే మనం మార్నింగ్ తీసాక నీట్గా ఇలానే క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని కట్ చేసుకుంటే చూడండి, ఒక ట్రిప్కి పది కాయలైనా కట్ చేసుకోవచ్చు. ఇలా రబ్బర్ బ్యాండ్కి పెట్టుకుని కట్ చేసుకుంటే లంచ్ బాక్స్ది హడావిడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా పచ్చిమిర్చి తెచ్చుకునేటప్పుడు పైన తొడుములు తీసేసి కింద పేపర్ వేసుకొని వేసుకుంటే బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది ఉంటుందండి. తొడుములు ఉన్నాయంటే కుళ్ళిపోతాయి పచ్చిమిర్చి అనేది. అలాగే నిమ్మకాయలు కూడా విడిగా స్టోర్ చేసుకుంటే వాడిపోతాయి. ఏదైనా బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు ఇలా నార్మల్గా పెట్టేయకుండా ఇలా అయితే ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకోండి. ఇలా న్యూస్ పేపర్ వేసుకొని కూరగాయలు అనేది స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కొంచెం తేమ పట్టకుండా ఎక్కువ రోజులు అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఇలా అన్ని కూరగాయలు వేసేసుకొని పైన న్యూస్ పేపర్ మళ్ళీ వేసేసుకుంటే కూరగాయలు పాడవకుండా ఉంటుంది, డైరెక్ట్ కూలింగ్ కూడా పడకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకున్నాను. హాట్ వాటర్లో కొంచెం నిమ్మప్పు అయితే వేసుకొని నిమ్మప్పు కరిగాక ఇలా ఏదైనా తుప్పు వస్తువులు క్లీన్ చేసుకుంటే తుప్పు అనేది చాలా ఈజీగా పోతుందండి. ఇలా లైటర్లు ఇవి ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, తుప్పు పట్టేస్తూ ఉంటాయి తడిచి.
ఇలా తుప్పు పట్టిన వాటికి నిమ్ముప్పు వాటర్తో క్లీన్ చేసుకుంటే, ఇలా స్టీల్ రబ్బర్తో తోమేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏమైనా తుప్పు పట్టిన మరకలకి నిమ్ముప్పు అయితే వేసి చూడండి, చాలా నీట్గా ఉంటాయి.
ఇలాంటి సంచులు బియ్యంతో వస్తాయి కదండి, అవి తీసుకొని మనం అంట్లు తోముకునేటప్పుడు స్టాండ్ కింద పెట్టుకుంటే ఆ వాటర్ డ్రాప్స్ అనేది కింద పడకుండా ఒక కిచెన్ అనేది నీట్గా ఉంటుంది.
మనం ముగ్గు వేసుకునే ఇలాంటి సుద్దలు అయితే ఉంటాయి కదా, సుద్దలు లేదా చాక్ పీసులు ఏదైనా పర్లేదు. వీటిని మెత్తగా పొడి చేసేసుకొని ఇలా షింక్లోను వేసుకొని క్లీన్ చేసుకుంటే షింక్ అనేది తెల్లగా నీట్గా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని రుద్దేసుకుంటే షింక్ అనేది చాలా నీట్గా ఉంటుంది, క్లీన్గా.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కలరా ఉండలు అయితే తీసుకోవాలి. నాప్తాల్ బాల్స్ అంటాం కదా, ఇలాంటి నాప్తాల్ బాల్ని ఒకటి తీసుకొని మెత్తగా పొడి చేసేసుకోవాలి.
ఏదైనా కవర్లో స్టోర్ చేసుకుంటే, మన బట్టల్లో పెట్టుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది బీరువాలో. నార్మల్గా అయితే మనం ఒక్కొక్క శారీస్లో ఇదివరకు పెట్టుకునే వాళ్ళం. అలా కాకుండా ఇలా పొడి చేసుకొని ఒక కవర్లో వేసుకొని కవర్కి చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా టూత్ పిన్ సహాయంతో మనం హోల్స్ పెట్టేసుకొని బట్టల్లో స్టోర్ చేసుకుంటే, బీరువాలో పెట్టుకుంటే బీరువా తీయంగానే మంచి స్మెల్ అనేది వస్తుంది బట్టలకి. ఇలా స్టోర్ చేసుకోవచ్చు బట్టల కింద. మనం అంట్లు తోముకున్నాక ఆ పీస్ అనేది నీళ్ళైతే వాడాలండి, లేదంటే మురుకు పట్టి స్మెల్ వచ్చేస్తాయి. ఇలా పెట్టుకుంటే స్క్రబ్బర్స్ నీళ్ళు అనేది కింద పడతాయి, చూడండి నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇలా వెల్లుల్లిపాయలు చేతితో కట్ చేసుకుంటే చేతి చాకు అనేది చేయి మీదకి వస్తుంది. అలా కాకుండా చూడండి సింపుల్గా ఇలా స్పోక్ తీసుకొని, నూడిల్స్ స్పూన్లు ఉంటాయి కదా, ఇలా స్పూన్ తీసుకొని కట్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు మనం వెల్లుల్లిపాయలు. ఈ ట్రిక్స్తో చేసామంటే ఎన్ని పనులైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ఐడియాస్ మీకు నచ్చితే లైక్ చేయండి.